ఇంట్లో మహిళలను గౌరవించలేని వాళ్ళు మాపై విమర్శలు చేసే స్థాయి అంటూ లోకేష్ మండిపడ్డారు. ఎవరా ఇంట్లో వాళ్ళు? లోకేష్ గారు ఎవరిని ఉద్దేశించి అంత ఘాటు పదజాలం వాడారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి తీరు మనకు తెలుసు. తల్లిని చెల్లెలని ఇంట్లోంచి దారుణంగా బయటికి గెంటేసిన పరిస్థితి చూసాం. ఏదో 10 మంది కూలీ జనాన్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇవాళ నేను వస్తే ఏదో చేస్తాను, నేను అవి చేశానంటూ సొల్లు కబుర్లు చెప్తా ఉన్నాడు. దాని మీద లోకేష్ గారు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. లోకేష్ గారు అంత ఘాటుగా స్పందించగల కారణాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలేంటి?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, ఆ తర్వాత చాలామంది కూడా మాట్లాడారు. పేటీఎం బ్యాచ్ అంతా కూడా మాట్లాడారు. ఆ పేర్ని నాని కానివ్వండి, లేకపోతే ఆ వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చాడు మాధవ్, గోరంట్ల మాధవ్, ఆయన కూడా ఒక వాట్సాప్ గవర్నెన్స్ పరిచయం చేశాడు కదా ఆ వ్యక్తి. తర్వాత అంబటి రాంబాబు, వీళ్ళంతా కూడా వ్యక్తులు కాదు, దుష్ట శక్తులు, రాష్ట్రానికి పట్టిన పెద్ద పీడ అనేది మాత్రం అర్థమవుతుంది. అంటే ఇక్కడ నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలను బట్టి అర్థమైంది ఏంటంటే, వీళ్ళు ఏ విధంగా పదాలు ఉపయోగిస్తున్నారు, గౌరవ మర్యాదలు కోల్పోయారు రాష్ట్ర ప్రజల పట్ల, వీళ్ళు గతంలో పనిచేసిన తీరు, ఇప్పుడు ప్రవర్తిస్తున్న తీరు, ఇవన్నీ చూస్తే వీళ్ళ వల్ల అసలు ఉపయోగం ఏంటి రాష్ట్రానికి? ఏ రోజన్నా ఉపయోగపడ్డారు? అధికారంలో ఉన్నప్పుడు ఉపయోగం లేదు వాడి వల్ల. ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా వాళ్ళ వల్ల ఏం జరుగుతుంది? నష్టం. అప్పుడు నష్టమే, ఇప్పుడు నష్టమే. వీళ్ళు మాట్లాడతారు అక్కడ ఎలక్షన్ గురించి, మొన్న జడ్పీటీసీ ఎలక్షన్ గురించి. మరి మహిళల పట్ల వీళ్ళు గతంలో ప్రవర్తించిన తీరు, ఇప్పటికి కూడా ప్రవర్తిస్తున్న తీరు, ముఖ్యంగా చూసుకుంటే అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ సమాధానం చెప్పవలసిన వ్యక్తులు వైఎస్ సునీతారెడ్డి, షర్మిలారెడ్డి, వైఎస్ విజయలక్ష్మి, వీళ్ళకు సమాధానం చెప్పుకోవాలి. మరి ఇలాంటి వ్యక్తులు నిజంగా చెప్పాలంటే మరి రాష్ట్రానికి పట్టిన పెద్ద పీడ అనేది ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి 151 గతంలో 2019 ఎలక్షన్ అప్పుడు వచ్చింది. వాళ్ళు ఏదో పరిపాలన అందిస్తారని ప్రజలు ఎంతో ఆశగా ఒక్కసారి ఒకే ఒక్క ఛాన్స్ అన్న జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తే ఏం చేశాడంటే బాగా కొర్రిగాల్చి వాత పెట్టాడు ప్రజలకి. మరి ఈ రోజుకి కూడా ఆ నొప్పి ఇంకా తగ్గలేదు. ఎందుకంటే కాల్చి పెడితే అది ఎక్కడ తగ్గిద్దండి, జీవితాంతం గుర్తుండిపోయేది అది మాత్రం మచ్చ. మరి ఈ రోజున అవినాష్ రెడ్డి అమూల్ బేబీ చిన్న పిల్లోడు, మరి అతను మాట్లాడతాడు అసలు ఎలక్షనే లేదు, ప్రజాస్వామ్యమే లేదు. ఈ మాటలన్నీ వింటుంటే గతంలో ఏమైనాయండి ప్రజాస్వామ్యం, ఈ ప్రేమలు, ప్రజలు, వాళ్ళకున్న హక్కులు. మహిళ బ్లౌజులో చేయి పెట్టి మీరు నామినేషన్ కాగితాలు లాక్కున్నప్పుడు లేదా
అసలు తల్లిని కోర్టు ఎక్కించినాడు, చెల్లిని బయటికి ఇంట్లోంచి గెంటేసినాడు, మహిళల గురించి మాట్లాడుతుంటే సిగ్గు అనిపించట్లేదండి?
అంజిరెడ్డి ఖచ్చితంగా ఏమాత్రం అతనికి ఎక్కడుందండి తనకు అసలు ఏ కోసానన్నా ఇదిగో మంచి చెడు మానం మర్యాద అని చెప్పేసి మనం చెప్పుకుంటాం ఎన్నో సందర్భాల్లో. అలాంటి ఉంటే ఇలాంటి ప్రవర్తన తీరు వాళ్ళది ఉంటుందా? ఎక్కడైనా సరే సిగ్గుతో చచ్చిపోతారు ఎవరైనా సరే. ఈ రోజున కూటికి లేకపోయినా పర్వాలేదు కానీ మనం నీతిగా నిజాయితీగా ఉండాలి అనే ఎన్నోసార్లు మనం విన్నాం ఎంతోమంది నోటి నుంచి. కానీ వీళ్ళు లక్షలాది కోట్ల రూపాయలు రాష్ట్రం నుంచి దండుకొని ప్రజల జీవితాలతోటి ఆటలాడుకొని ఎంతమంది ప్రాణాలు పోవటానికి కారణమయ్యి, అంటే ఈ లెక్కన వాళ్ళకి ఇంట్లో వాళ్ళు అవసరం లేదు, రాష్ట్ర ప్రజలు అవసరం లేదు, ఎవరు ఎక్కడ పోయినా పర్వాలేదు, నోట్ల కట్టలు మాత్రం మాకు కావాలి, అధికారం మాత్రం మాకు కావాలి, ప్రజల్ని చావగొట్టైనా సరే మా ఓట్లు మేము వేసుకునైనా సరే మేము గెలుస్తాం. అదే కదా 30 సంవత్సరాలు చేశాడు పులివెందుల్లో. ఈ రోజున అక్కడ ఏదైతే ఎలక్షను ఒక రాజ్యాంగబద్ధంగా నడిచిందో అది తట్టుకోలేని జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఇంకా ఇంకా వీళ్ళు సోకాల్డ్ పీపుల్ అంతా కూడా మాట్లాడుతున్న తీరు చూస్తుంటే వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు కొర్రుగాల్చి వాత పెట్టారు కదా, వీళ్ళ కొర్రుగాల్చి వాత పెట్టిన నాయకుడు నారా లోకేష్ అనేది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. యువ నాయకుడు, ఇక్కడ ఇటువైపు నందమూరి వారి బ్లడ్, అటువైపు నారా వారి బ్లడ్, మరి ఎలా ఉండిద్దో మనం చూసాం. నందమూరి తారక రామారావు గారు, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజున లోకేష్ గారు మాటలు, ఆయన పనితీరు, ప్రజలకు చేస్తున్న మంచి, ఇట్లాంటి వాళ్ళకి చెప్తున్న బుద్ధి.
మీరు సందర్భం తెచ్చారు కాబట్టి గత ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి వైనాడు కుప్పం అన్నాడు, యలహంక ప్యాలెస్ పారిపోయి కూర్చున్నాడు,
అంటాం కాదండి, ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారి మొహం చూడాలని కూడా వాగాడు.
వాగాడు, వైనాడు కుప్పం అన్నాడు, యలహంక పారిపోయాడు రాష్ట్రమే వదిలిపెట్టి. నారా లోకేష్ వైనాడు పులివెందులని మెట్టుతో కొట్టినట్టు జడ్పీటీసీ ఎన్నికలు గెలిచి చూపించాడు, డిపాజిట్లు కూడా రాకుండా చేశాడు.
అవును, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మొహాన్ని జగన్మోహన్ రెడ్డి అద్దంలో చూసుకోమనండి, ఓసారి తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారి మొహం అప్పుడు చూడాలనుకున్నాడు కదా, ఇప్పుడు ఆయన మొహం ఆయన చూసుకోమనండి అద్దంలో.
అద్దంలో చూసుకోవడంతో పాటు ఒకసారి పులివెందుల వెళ్ళి ప్రజలకు మోహం చూపిస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అర్థమైపోతుంది.
అసలు ఈ ఎలక్షన్ జరగకముందే కుర్చీలు తీసుకుని వెంటబడ్డారు అక్కడ ఉన్న ఏదైతే కాంట్రాక్టర్లు అందరూ కూడా. ఆ దెబ్బతో మళ్ళీ అక్కడ అడుగు పెట్టింది లేదు. ఈయన మాట్లాడతాడు, ఇక్కడ బాబాయిని చంపి వివేకానంద రెడ్డిని ఎన్ని సంవత్సరాలైంది, దానికి ఈ రోజున ప్రజలందరూ కూడా సునీత గారి మద్దతు ఇచ్చారు, ప్రజాస్వామ్యం గెలిచింది, పులివెందుల ప్రజలు గెలిచారు, వాళ్ళ గ్రామాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకోవడానికి అక్కడున్న ఎలక్షన్ ఈ రోజున ఏ విధంగా వాళ్ళు నిరూపించుకున్నారో ఓటేసి మాకు రక్షణ కావాలి, రక్షించే వాళ్ళు కావాలి కానీ భక్షించే వాళ్ళు వద్దు అని తిరస్కరించారు. అయినా కూడా మాకు ఏమాత్రం ఎక్కడా కూడా నిస్సిగ్గుగా ప్రజలు ఆ విధంగా తిరస్కరించినా కూడా వీళ్ళు చీ పొమ్మన్నా కూడా కాదు, ఇది అసలు ఎలక్షనే కాదు అని చెప్పేసి మాట్లాడుతున్న వీళ్ళని ఏం చేయాలి అని అంటే ఏం చేసినా పాపం లేదని ప్రజలు చెప్తున్నారు.
తండ్రి ఇచ్చిన ఆస్తులు లాగేసుకుని సొంత చెల్లెలు షర్మిలారెడ్డిని రోడ్డు మీద తిప్పుతున్నాడు. బాబాయిని లేపేసి బాబాయ్ కూతురు సునీతారెడ్డిని కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు. ఇలాంటి దుర్మార్గపు మనిషి రాష్ట్రానికి ఏం చేస్తాడని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజారెడ్డి కానీ తదితర మహిళా నేతలందరూ ఆలోచిస్తున్నారు. ఎలా అతనికి మద్దతు ఇవ్వబుద్ధి అవుతుందో అర్థం కావట్లే. సాటి స్త్రీలు ఇద్దరు అంత మలా మదన పడతా ఉంటే, బాధపడతా ఉంటే, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి తల్లి విజయలక్ష్మి కూడా కంట కన్నీరు కార్చుకుంటా ఉంటే వీళ్ళు సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడటాన్ని ఎలా చూస్తారు?
ఇక్కడ ఒకటేనండి, రాష్ట్ర మహిళల కన్నీటి గాథకి ఈయన బలైపోయాడు. 151 నుండి 11 పడిపోయాడు. కేవలం మహిళల ఉసురే, ఆంధ్ర రాష్ట్ర మహిళల ఉసురు, రైతుల ఉసురు. అమరావతి ఎంతమందిని ఎన్ని విధాలుగా క్షోభ పెట్టాడు, వాళ్ళ రక్తం చిందించారు ఆ నేల మీద. అది కొట్టింది జగన్మోహన్ రెడ్డికి. ఇక్కడ చూస్తే పులివెందుల్లో మరి ఇంటి ఆడపిల్లల ఏడుపే కొట్టి ఈ రోజున ఆయన అక్కడ ఏ డిపాజిట్లు కూడా లేకుండా పోయింది. ఎక్కడ ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేసే పరిస్థితి లేనే లేదు. మరి ఇలాంటి వ్యక్తి ఎందుకండి, అదేదో భూమి మీద గింజలు పుచ్చిపోతాయి అని చెప్పి పుట్టాడురా వీడు అని చెప్పి మాట్లాడతారు. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
అట్టాగే పుట్టారు మిగతా వాళ్ళు కూడా. జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేవాళ్ళు కూడా గింజలు పుచ్చిపోతాయని పుట్టినట్టే ఉన్నారు.
పుట్టినాళ్లే గింజలు పుచ్చిపోతాయి అని పుట్టిన వీళ్ళు ఇంకేం చేసుకోవటానికి, తినటానికను ఈ విధంగా అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు చేసి బ్రతకటానికి, వాటి మీద మళ్ళీ దోచుకున్నదంతా లాయర్లకి అన్నిటి ఖర్చు పెట్టుకుంటూ ఎన్ని విధాలుగా ఈయన ఇంకా కోర్టు పెట్టి ఎట్టకుండా మరి ఈయనకు బలైపోయిన తాడికత్తి సీన్ కానివ్వండి, లేకపోతే గులకరాయి కేసు సతీష్ కానివ్వండి, మరి ఆయనకి బలైపోయి ప్రాణాలు వదిలిన దళిత డాక్టర్ సుధాకర్ కానివ్వండి, ఇట్లా ఇసుక సంబంధించి శిరోముండనం కాబడిన వ్యక్తి కానివ్వండి, ఇట్లా ఎంతో మంది ఈయన మద్యం అమ్ముతున్న తీరుని బట్టి ప్రశ్నించిన వ్యక్తి ఏ విధంగా మరణించాడో చూసాము. ఎంతమంది తాళిబొట్లు తెంచాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈయన గురించి మాట్లాడుకోవాలంటే ఈయనకి మహిళల పట్ల గౌరవం లేదు. ఇంటి ఆడపిల్లని ఈ విధంగా చేసిన వ్యక్తికి ఇంకా ఎవరైనా ఒకటే. ఈ రోజున ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరికైనా అన్యాయం చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈయన గురించి భూమి మీద గింజలు పుచ్చిపోతాయని పుట్టిన వీళ్ళ గురించి మాట్లాడుకోవటం కూడా అనవసరం.
జగన్మోహన్ రెడ్డి లాంటి దౌర్భాగ్యపన్న ఏ స్త్రీకి ఉండకూడదని, అలాగే అక్కడ ఉంది నాయుడు గారు కాదు, నాయుడు గారు అబ్బాయి నారా లోకేష్, ఆయన జోలికి వెళ్తే తాట తీస్తాడు నిరూపించాడు. జడ్పీటీసీ ఎన్నికలో డిపాజిట్లు కూడా రాకుండా చేసిన నారా లోకేష్ని చూసి నేర్చుకోమంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.